హలో
హలో, నేను కొద్దిగా డ్రైవ్ బిజీలో ఉన్నాను, కొద్దిగా తర్వాత చేయండి మీరు. తర్వాత మీరు లెటర్ ద్వారా పంపండి త్రూ మా ఆఫీస్.
లెటర్ కాదు సార్, నేను డైరెక్ట్ వస్తున్నా మీ కార్యాలయానికి. ఈరోజు ఈరోజు రమ్మంటారా? నేను డైరెక్ట్ వచ్చి చూస్తా.
ఈ రోజు లేదు, ఈ రోజు నేను బుక్స్ కొరకు వెళ్తున్నాను నిజామాబాద్ కాబట్టి మేము ఉన్నాము కదా. మీరు త్రూ మా ఆర్టీఓ ద్వారా కూడా మీరు లెటర్ పంపిస్తే మేము RTO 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 మా హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ పంపిస్తున్నాం కదా,
మీరు నిజామాబాద్ వస్తున్నారా? హెడ్ ఆఫీస్కి వస్తున్నారా sir? Sir hello hello sir, తమరు నిజామాబాద్ వస్తున్నారు, హెడ్ ఆఫీస్కి వస్తున్నారండి?
హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ పంపిస్తున్నాం కదా మీకు కూడా.
సార్ సార్ మీరు తమరు నిజామాబాద్ వస్తున్నారా హెడ్ ఆఫీస్కు?
నేను మీకు మీరు లెటర్ ద్వారా పంపండి మాకు అంటున్నాను. నేను ఏది పంపినా కానీ మేము అక్కడి నుంచి
ఇందాక మీరు అన్నారు కదా నేను నిజామాబాద్ వస్తున్నా అని చెప్పారు. నిజామాబాద్ ఎక్కడికి వస్తున్నారు సార్? ఆఫీస్కి వస్తున్నారా మీరు?
మీరు తర్వాత నాకు నేను ఇప్పుడు తెలుసురా, నేను బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడాను అంటున్నాను. ఓకే
ఎప్పుడు బిజీ ఉన్నారు సార్? ఇప్పుడే రెండు నిమిషాలు నేను మాట్లాడింది. నేను ఎంతసేపు మాట్లాడలేదు ఇప్పుడు.
సరేనా?
హలో హలో సార్, నాకు సమాధానం రాలేదు ఇంకా మీ నుంచి స్పష్టంగా.
సరేనా?
ఇప్పుడు పిఐఓ మీరే కదా, మీరే కదా ఇన్ఫర్మేషన్.
మీరు మీరు స్పష్టత మీకు స్పష్టత కావాలంటే మీరు లెటర్ ద్వారానే పంపండి సార్, లెటర్ ద్వారానే స్పష్టత ఇస్తాము.
ప్రతి దానికి లెటర్ పెట్టాలని ఏం లేదు, నాకు లెటర్ ఉంది కాబట్టి నేను తీసుకొని వస్తున్నా. మీరు కావాలని దీన్ని దుర్వినియోగం చేస్తున్నారని దగ్గర ఎవిడెన్స్ ఉంది. దీని ప్రకారం నేను డైరెక్ట్ తనిఖీ చేస్తా. టూ I కింద డైరెక్ట్ తనిఖీ, కార్యాలయం తనిఖీ డైరెక్ట్. దానికి ఎటువంటి లెటర్ ఏం అవసరం లేదు. అర్థమైందా?
సరే సరే, మీకు చూద్దాంలే. ఓకే,
చూద్దామే, మీ టైం ఇవ్వాలి, చూద్దాం. ఎప్పుడు రమ్మంటారు చెప్పండి.
అరే నేను బిజీ, నేను పనిలో ఉన్నాను, కొంచెం అయిన తర్వాత చెప్పండి కదా. మీరు ఏం చేస్తారో చేయండి అంటున్నా కదా, నేను మీకేం అడ్డం చెప్తలేను కదా నేను.
తనిఖీ టైం ఏంటి? తనిఖీ టైము, డేటు, సమయం, సందర్భం చూడండి, మేము వస్తామండి సార్.
ఏం లేదు.
హలో సార్, మీరు ఆలోచించుకొని చెప్పండి సాయంత్రం వరకు, లేదంటే మేము పొద్దున మార్నింగ్ డైరెక్ట్.